ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా. ఈ ఎన్నికలు మంచి చేసిన మనకు ఓ జైత్ర యాత్ర అయితే, మోసాల బాబు పార్టీకి ఈ ఎన్నికలు చివరి ఎన్నికలు కావాలి అని చెప్పి ఇక్కడ నుంచి పిలుపునిస్తా ఉన్నాను.
ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే వీరుడై కదిలెను జగనన్నా, తన ధైర్యం మనమన్నా. ఏ చలో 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 రే అన్నా, చల్ చలో రే అన్నా, ఒక్కడే సైన్యమయ్యి కదిలెను జగనన్నా, తన సాయం మనమన్నా. ఏ వంట రోడ్డు జగన్ అంటూ ఎగిరెగిరి పడుకుంటూ కూటమేదో కట్టుకొని వస్తున్నారు కదా. జగన్ వెంట జనమున్నారు, జగన్ బలం మేమన్నారు, తరిమి కొడతారు అని చాటి చెప్పు పదా పదా. ఇటు పక్క ఒక్కడు అటు పక్క మందలు, ఎవరైనా రాని చేద్దాము యుద్ధం.
ఇటు పక్క ఒక్కడు అటు పక్క వందలు, ఎవరైనా రాని చేద్దాము యుద్ధం.
ఇటు పక్క పేదలు అటు పెత్తందారులు, ఎదిరించి పోరాడ ఎల్లప్పుడు సిద్ధం.
ఇటు పక్క పేదలు అటు పెత్తందారులు, ఎదిరించి పోరాట ఎల్లప్పుడు సిద్ధం.
గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారిని కూడా అడుగుతా ఉన్నా. రకరకాల కారణాలు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా, ఓటు వేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఓటు కాదిది. మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్ కోసం ఓటు వేస్తా ఉన్నాం.
రాయలసీమకొస్తావా సిద్ధం సిద్ధం, కోనసీమకొస్తావా సిద్ధం సిద్ధం, ఉత్తరాంధ్రకొస్తావా సిద్ధం సిద్ధం, అభివృద్ధిని చూస్తావా సిద్ధం సిద్ధం, పల్లె పల్లెకొస్తావా సిద్ధం సిద్ధం, ప్రభుత్వ బడికి వస్తావా సిద్ధం సిద్ధం, గ్రామ సచివాలయం వస్తావా సిద్ధం సిద్ధం, వాలంటీర్లు చూస్తావా సిద్ధం సిద్ధం. వాడు వీడు ఎవ్వడన్న కూడి రండిరా, ఆంధ్రలోని ప్రతి గడపను అడిగి చూడరా. పెద్ద కొడుకులాగా జగన్ సేవలు చేస్తున్నాడంటూ మళ్ళీ తప్పక ఫ్యాను గుర్తుకు ఓటేస్తామంటూ. ఇటు పక్క ఒక్కడు అటు పక్క వందలు, ఎవరండి చెప్పినా మా గెలుపు తథ్యం.
ఇటు పక్క ఒక్కడు అటు పక్క వందలు, ఎవరెన్ని చెప్పినా మా గెలుపు తథ్యం.
ఏ ఇటు ప్రజల నమ్మకం అటు అధికార దాహం, సై అంటే సై సైరా ఎప్పుడు మేం సిద్ధం.
ఇటు ప్రజల నమ్మకం అటు అధికార దాహం, సై అంటే సై సై రా ఎప్పుడు మేము.
ఖచ్చితంగా మళ్ళీ 2 నెలలు తిరక్క మునిపే మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా, మీ ముఖ్యమంత్రిగా, మీ బిడ్డగా మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలని, మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని.
ఏ మాట ఇస్త తప్పడు సిద్ధం సిద్ధం, మడమ వెనక తిప్పడు సిద్ధం సిద్ధం, కష్టాలన్నీ వచ్చినా సిద్ధం సిద్ధం, పట్టు విడవనోడురా సిద్ధం సిద్ధం.
రాష్ట్రమంతా తిరుగుతాం, సిద్ధం సిద్ధం. సంక్షేమం చూపుతాం, సిద్ధం సిద్ధం. ఏ సుక్క మడత పెట్టినాము చూసుకోండిరా, ప్రజల పరిపాలనకు గుర్తే ఇదిరా. మేనమామలాగా జగను వెన్ను దన్నుకున్నడంటూ రాజన్న రాజ్యాన్నే మళ్ళీ సాధిస్తామంటూ. ఇటు పక్క లోకలు అటు నాన్ను లోకలు, దమ్ముంటే రండిరా ప్రజల మధ్యకొద్దాం.
ఇటు పక్క లోకలు అటు నాన్ను లోకలు, దమ్ముంటే రండిరా ప్రజల మధ్యకొద్దాం.
ఇటు పక్క సింగిలు అటు పక్క దొంగలు, మీ కుట్రలు బయట పెట్ట మేమంతా సిద్ధం.
ఇటు పక్క సింగులు అటు పక్క దొంగలు, మీ కుట్రలు బయట పెట్ట మేమంతా సిద్ధం.
ఆ బడుగుల్ని అడుగుతావా సిద్ధం సిద్ధం, బలహీనులను అడుగుతావా సిద్ధం సిద్ధం, ఆ మైనార్టీలను అడుగుతావా సిద్ధం సిద్ధం, మహిళలను అడుగుతావా సిద్ధం సిద్ధం. ఆ బీద బిక్కి నడికి చూడు సిద్ధం సిద్ధం, ఆ యువకుల్ని కలిసి చూడు సిద్ధం సిద్ధం, కుల వృత్తులను అడిగి చూడు సిద్ధం సిద్ధం, కార్మిక కర్షకులను అడుగు సిద్ధం సిద్ధం. ఆ గ్రాఫిక్కుల ప్రగతి కాదు చూసుకోండిరా, కళ్ళ ముందు అభివృద్ధిని చూడరండిరా. సొంత అన్నలాగా జగను తోడు నీడ ఉన్నడంటూ రేపటి భవిష్యత్తుకు బంగారు బాట వేస్తాడంటూ. ఇటు పక్క రియల్ హీరో అటు పక్క రీలు హీరో, 175 సీట్ల గెలుపెవరితో చూద్దాం.
ఇటు పక్క రియల్ హీరో అటు పక్క రీల్ హీరో, 175 సీట్ల గెలుపెవరితో చూద్దాం.
ఇటు పక్క సింహము అటుగుంటా నక్కలు, గర్జించి నిలబడ్డం పోరుకు మే సిద్ధం.
ఇటు పక్క సింహము అటుకుంటా నక్కలు, గర్జించి నిలబడ్డం పోరుకు మేం సిద్ధం.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను.
ఈరోజే నామినేషన్ పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మంచి టైంలోనే. గెలుపోవటం దైవాధీనాలు, దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి ఏం లే. ఎందుకంటే మంచి చేసింటే ప్రజలు నా వెంట ఉంటారు. ఏదన్నా నమ్మకం నాకుంది, నా ప్రజల మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన 58 నెలల్లో ఎంత చేయాలో అంత చేసినాడు. అంటే ఒక బాధ్యత నాకు అప్పచెప్పినారు కాబట్టి ప్రజలు, ఆ ప్రజల బాధ్యతను నేను తూచా తప్పకుండా చేసినా అని చెప్పేసి కూడా నమ్మకం నాకుంది. ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరము. ఆ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలన్నా, పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందాలన్నా, అభివృద్ధిలో భాగంగా రాష్ట్రం ముందుకు పోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదో మాయ మాటలు చెప్పేసి అధికారం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు నమ్మద్దండి అని మాత్రం చెప్పగలుగుతా ఉన్నాను. ఎన్నో ప్రగల్భాలు పడుతూ ఉన్నాడు. ఉండే క్యాండిడేట్ కూడా చూస్తూ ఉన్నాం, వ్యక్తిగతంగానే మాట్లాడుతూ ఉన్నాడు, ఇంకా చూస్తూనే ఉన్నాం. ఏదన్నా ఓడించండి ఓడించండి సాయిప్రసాద్ రెడ్డి అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళు గట్టిగా అరవడం జరిగింది, చూస్తూ ఉన్నాం. ఓడించేది లేనిది ప్రజలే తీర్పునిస్తారు, దాని గురించి ఆలోచన లేదు. 22 రోజులే మేము ఎమ్మెల్యేగా ఉంటామంటే 22 రోజుల తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటారంట అని వాళ్ళు డబ్బా వాళ్ళు కొట్టుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా దాని గురించి ప్రజలు ఆలోచిస్తారు అనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. నాకు నమ్మకం ఉంది, నా ప్రజల మీద నేను చేసిన డెవలప్మెంట్ నాకుంది. డెవలప్మెంట్ లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు, డెవలప్మెంట్ ఉందని ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు ఎంత డబ్బా కొట్టుకున్నా కూడా ఏమి ఉపయోగం ఉండదు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ప్రజలు, ఆదోని ప్రజలు ఏ విధంగా ఉంటారంటే, ఎవరైతే పని చేయగలుగుతూ ఉంటారో, ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే మాకు పలుకుతారనేది ఆలోచన చేస్తూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో ఎప్పుడు ఉంటాం. ఏదున్నా మనమేమి ఎవరికి అన్యాయం చేయలే, ఏ రకంగా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టిన పరిస్థితి చేయలేదు మనం ఉన్నంత వరకు కూడా. పదవి ఈరోజు 3 సార్లు ఇచ్చినారంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉంది కాబట్టి 3 సార్లు పదవి ఇచ్చినారు. ఏదున్నా మళ్ళీ నాలుగోసారి కూడా నన్ను గెలిపిస్తారు నమ్మకం నా ప్రజల మీద ఉందని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇంకా అభివృద్ధి చేసి చాలా ఉంది. మాకు వచ్చిన ఈ 5 ఏళ్లలో ఎంత ఇది కావాల్సో అంతవరకు పనిచేసినాం. మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, బైపాస్ రోడ్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం, కాంప్లెక్స్ కడతా ఉన్నాం. గడప గడపలో అన్ని రకాలుగా 40 లక్షలతో అన్ని కార్యక్రమాలు చేయగలిగినాం. మైనార్టీ ఉర్దూ మైనార్టీ కాలేజ్ తీసుకొచ్చినాం. మన ఆరేకల్లో కూడా రెసిడెన్షియల్ స్కూల్ కూడా మైనార్టీకి ఏర్పాటు చేసినాం. ఐటీఐ కాలేజ్ కూడా ఇంకా త్వరలోనే కార్యక్రమాన్ని పూర్తి చేసేది ఉంది. రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది. మళ్ళీ ఆటో నగర్ ఏర్పాటు చేసేది ఉంది. ఇవన్నీ ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి అవన్నీ పూర్తి చేసే స్థాయిలో ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి ప్రజలు సహకరిస్తారని చెప్పేసి ఒక నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గ్యారంటీ ఖచ్చితంగా ఈసారి ముఖ్యమంత్రి పీఠం చేపడతా అని చెప్పేసి కూడా నాకు నమ్మకం ఉంది. ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉండే క్యాండిడేట్ విభజించి పాలించాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నాడు. ఏదున్నా ఆదోన్లో అందరూ సోదరభావంతో, హిందూ ముస్లింలంతా సోదరభావంతో బాగా కలిసిమెలిసి ఉంటూ ఆదోని ఏదో ప్రశాంతంగా జీవనం సాగిస్తూ ఉండే పరిస్థితి ఉంది. ఏదన్నా ఇలాంటి వాళ్ళు వస్తే ఏదన్నా మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి సహకారం ఇవ్వద్దండి అని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాను. లోకల్లో ఉన్నవాడిని నేను ఖచ్చితంగా మీరు నా మీద నమ్మకంతో నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం నాకుంది. ఏదున్నా కూడా మీరు ఏ విధంగా కూడా చిత్తూరు జిల్లా వాళ్ళని నమ్మద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, వాస్తవాలు కూడా చూస్తూ ఉన్నారు, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు, ఏ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు. మీటింగ్లో పోయినప్పుడు కత్తులు తిప్పుతారు. అన్ని రకాలుగా అంటే ఏమి ప్రజలకు ఏమి సూచనలు ఇస్తానో నాకు తెలీదు. ఏదన్నా కూడా వాళ్ళు ఏదో ఆ విధంగా చేస్తే ఎమ్మెల్యే మీద ఏదో అభండాలు వేస్తే ఏదో రకంగా ప్రజలు నమ్ముతారని చెప్పేసి ఆలోచన వాళ్ళు ఉండొచ్చేమో, కానీ ప్రజల తీర్పు నవంబర్ 13న, సారీ మే 13న ఓటింగ్ రోజు తెలుస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా జూన్ 4వ తారీఖున ఎవరు ఎమ్మెల్యే అవుతారు, ఎవరు లేదు, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ప్రజలే నిర్ణయిస్తారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు మా నామినేషన్ దాఖలు చేసినాం, చాలా సంతోషంగా ఉంది. ప్రజలంతా కూడా నాకు అండగా ఉంటారని నమ్మకం ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడా అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి విద్యావంతులు, యువత, అన్ని వర్గాల వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు నమ్మకం నాకుంది కాబట్టి నేను ధైర్యంగా ఉన్నానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. నమస్కారం అందరికీ.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట.
Root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.